Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఈరోజు అయితే మేము పగిరికి వెళ్ళబోతున్నాం అనమాట. ఇంతకుముందు మా మామ అయినప్పుడు ఒకసారి వెళ్ళాం, మా మామ వచ్చాక వెళ్తున్నాం అనమాట. ఇంకోసారి మా మామ మా అమ్మ మిస్ అయ్యారు ఇంతకుముందు. సో ఇప్పుడైతే మా మామ, మా అమ్మ, అత్తమ్మ, నేను అందరం వెళ్తున్నాం అనమాట. సో తినడానికి తాగడానికి మాత్రమే మాకు ఇంత పెద్ద కవర్ తీసుకున్నాం అనమాట.
కానీ కానీ కానీ
అన్నీ అని. అండ్ ఇక్కడ చూడండి,
మామయ్య.
తినడానికి తాగడానికి మాత్రం ఇంత కవర్ ఉంది. సో ఫస్ట్ అయితే మా మామ వెళ్తున్నారు అనమాట. మా మామ వీళ్ళిద్దరు లగేజ్ అని మా మామ పట్టుకొని పోతున్నారు. అండ్ సో గాలి అయితే చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ వెదర్ కూడా కొంచెం సహకరిస్తుంది మనకు అనుకుంటా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పగిరికి వెళ్తున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు, నేను కొంచెం వెనుకబడ్డాను. ఎందుకంటే బెడ్షీట్ తీసుకురమ్మని చెప్పింది అనమాట మా అమ్మ. నేను ఒక సగం రూట్కి వచ్చాక మళ్ళీ ఇంటికి వెళ్ళేసి తెచ్చాను అనమాట. అది కూడా అక్కడ ఉన్నారు వాళ్ళు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా హెన్ను, దీన్ని తీసుకొని పండగ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఏం చెప్పావురా?
సో ఇది మా ఊర్లో ఈశ్వరుడు టెంపుల్ అనమాట. మొన్ననే రీసెంట్గా ఈ గోపురం కట్టించారు. అండ్ మేము వీళ్ళని క్రాస్ చేసుకుని వచ్చేసాం. వాళ్ళు నడుచుకుంటూ వచ్చేసాం. బన్నీ ఐష్ ఇక్కడ కూర్చొని ఉంది.
గట్టి మోపులు, కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరే.
మా అత్తమ్మ వస్తున్నారనమాట. నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. మా అత్తమ్మ ఒక మూట పట్టుకుంది, మా అమ్మ బకెట్ పట్టుకుంది, నేను చేతిలో బెడ్షీట్ పట్టుకున్నాను. అండ్ మా మామ బైక్ కూడా తెస్తున్నాడు అనమాట. మొన్న మేము వచ్చాం, బైక్ అక్కడే స్టాప్ చేసాము. కానీ ఇప్పుడు ఇట్లా మొన్న మనం వచ్చినప్పుడు బాగా బురద ఉండే, ఇప్పుడు మొత్తం ఎండ పడుతుంది కాబట్టి ఎండిపోయింది. సో ఫ్రెండ్స్ చూడండి, బన్నీ అన్నీ మోస్తుంది. సో అక్కడ ఆ గట్టు మీద వెళ్తున్నాం. మొన్న ఇక్కడెక్కడ కూర్చున్నాము, కానీ అది గట్టు అంతా కరిగిపోయినట్టుంది. అమ్మా అమ్మా, మా అమ్మ చాలా ఇయర్స్ తర్వాత వచ్చిందమ్మా. ఎట్లుందమ్మా?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
గాలి ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మ అప్పుడే, మా అమ్మ బన్నీ వీళ్ళందరూ ఆడుకుంటున్నారు అనమాట.
నువ్వు రావద్దు, ఈడ కూర్చో నువ్వు ఇట్లా.
ఏ వాటర్ గలీజ్ చేయకైతే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూడా కూర్చోబోతున్నాను. వాటర్ చాలా ప్యూర్గా బాగున్నాయి ఫ్రెండ్స్.
అబ్బా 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 ఆహా అట్నా.
బండి ఎట్లుంది?
3-4 ఇయర్స్, 4 ఇయర్స్
ఇంకా ఎక్కువ అవుతుంది. మెల్లగా. బండి ఎట్లుంది బండి నీకు?
బన్నీ ఎట్లుంది బన్నీ? చెప్పు, ఫుల్ హ్యాపీ అని చెప్పు.
అంతేగా అంతేగా.
ఓ బండి ఫుల్ హ్యాపీ అంటే అప్పుడే కొంచెం లోపలికి అయితే వెళ్ళబోతాం అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మ ఎంత పొట్టు కనిపిస్తుంది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మా అమ్మ అయితే అక్కడ బన్నీ వాళ్ళందరితో ఆడుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వాటర్లోకి వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేస్తాను. ఎంజాయ్ చేశాక మీకు వీడియో చూపిస్తాను. ఎందుకంటే ఒక చేతితో ఫోన్ పట్టుకొని అండ్ ఇంకో చేతితో ఎంజాయ్ చేయడానికి నేను అంత ప్రోనేమో కాదు కాబట్టి. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఓని ఇచ్చిందనమాట. ఇట్లా చేపలు పడుతున్నారు ఇక్కడ. చేపలు అయితే ఉన్నాయన్నమాట పగిరిలో, అందుకని పడుతున్నారు. They are trying. Bunny మా మామ కూడా వచ్చాడనమాట ఇప్పుడే. అండ్ మాత్రం ఇక్కడ బట్టలు పిండుతుంది. హనీ అయితే ఆమెకి వాటర్ అంటే కొంచెం భయం, సో దూరం దూరమే ఉంటుంది. సో అలా ముంచి తీస్తారనమాట. ఒకవేళ చేప వస్తే ఇంకా పండగ అనమాట. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే అసలు మా అమ్మ ఆనందానికి అవధులు లేవు, హద్దులు లేవు, ఏమీ లేవు. మా అమ్మ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. బండికి చేపలు అని చెప్పినప్పటి నుంచి అసలు కింద కాలు పెట్టట్లేదు అనమాట. ఎద్దుల బండి. ఓ my God, మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, సో నాకు ఇలాంటి షాక్స్ ఇస్తూ ఉంటుంది మా మదర్. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే తడిసాను అనమాట. తడిసి కొంచెం బయటకు వచ్చాను.
హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా.
మొత్తానికైతే వీళ్ళు ఎద్దుల బండి మీద కూర్చున్నారు. అట్లా కాదు.
హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా, సరదాగా జగమంతా చుట్టే.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి.
సో ఫ్రెండ్స్, క్లైమేట్ అయితే సూపర్ ఉందన్నమాట. మొత్తము వాటర్ అయితే చాలా బాగున్నాయి అండ్ మంచిగా ఉన్నాయి. మా బండి వదులుతా లేదు.
మేము పగిరికి వచ్చినప్పుడల్లా వర్షం పడతా.
మొన్న మేము వచ్చినప్పుడు వర్షం పడ్డది. సో ఈసారి కూడా వర్షం పడుతుంది. మా అమ్మ అయితే అసలు నాకంటే చిన్న పిల్లలు అయిపోయి ఎంజాయ్ చేస్తుంది. ఫుల్ హ్యాపీగా ఉంది. మా అమ్మ మునుగుతుందంట.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
నాకు భయం వేస్తుంది.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం వెదర్ అయితే సూపర్ ఉందన్నమాట. మేము మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ.
మరి ఎండ అయితే వచ్చేసింది, సూర్యుడు కమింగ్. మేము బట్టలు ఆరేయడానికి వెళ్ళాలి.
మా అమ్మ అత్తమ్మ కూడా బట్టలు ఆరేయడానికి వెళ్ళారు. మా అమ్మ ఇట్లా వాటర్ వస్తుంది అనమాట ఐషుకి తల మీద.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇది చేయమని చేయమని. బన్నీ
నాకు ఇంట్రెస్ట్ లేదు.
గో.
చాలు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఏది ఒకసారి మామయ్య అనమ్మా.
మాయా.
సింపిరి చుట్టుదాన్ని, సెవలి రకన సుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని, నేనటంటాడదాన్ని కాదు బాబు, పలకు మీద రారు బాబా. నేనటంటే టాంటాడదాన్ని కాదు బాబు, పల్సరు బైక్ మీద రార బాబా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సో ఫ్రెండ్స్ మేము ఇట్లా సరదాగా మా అమ్మ మీద వాటర్ వేస్తుంటే బన్నీ ఫుల్ ఏడుస్తుంది అండ్ అరుస్తుంది అనమాట గట్టి గట్టిగా, ఆపండి ఆపండి అని.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
నా తల్లివి నువ్వో నీ తండ్రిని నేను, ఎవరినెవరు లాలిస్తున్నారు? చిత్రంగా చూస్తుంటే నీ కన్న తల్లి. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.
ప్లేట్లు అన్నీ రెడీ పెట్టుకున్నాం, తీసేస్తున్నాం. ఇప్పుడైతే మేము పగిరిలో భోజనం చేస్తున్నాం అనమాట. లంచ్ చేస్తున్నాము. పప్పు అన్నము బజ్జీలు తెచ్చుకున్నాము, మంచిగా తింటున్నాము. ఏమంటారు, చుట్టూ ఇట్లా వాటర్ మధ్యలో మేము కూర్చొని తింటున్నాము. ఎంత హ్యాపీ అనిపిస్తుందో ఇట్లా.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు అంతే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకు భోజనం అయితే అయిపోయింది అనమాట. మేము మళ్ళీ ఇంకోసారి వెళ్ళి మళ్ళీ ఇంకోసారి ఆడుతున్నాం. పదండి.
వాళ్ళ అమ్మని తోసేస్తున్నారని బన్నీ అయితే ఏడుస్తుంది.
సో మేము ఇలా డ్యాన్స్ అవన్నీ చేస్తున్న టైంలో వర్షం చిన్న చినుకులు పడుతుంది. అండ్ తర్వాత ఇంకా పెద్దగా అయిపోయింది అనమాట. మేము బట్టలు అవన్నీ ఆరేసాం, అవన్నీ నీట్గా ఆరిపోయాయని చెప్పేసి ఎద్దుల బండి వస్తే వాళ్ళకి అన్ని బ్యాగ్స్ అన్నీ ఇచ్చేసి పంపించేసామన్నమాట. దాంట్లోనే మా బైక్ కీస్ కూడా ఉంది. మాకు ఆ విషయం గుర్తులేక మేము అలా పంపించేసాము. తర్వాత చెక్ చేసుకుంటే మా బండి కీస్ లేవు. సో అందుకని చెప్పి నేను మా మదర్ బై వాక్ వచ్చి మా ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసాక స్కూటీ కీస్ తీసుకొని మా ఇంటి పక్కన ఉన్న అన్నతోటి వచ్చాను అనమాట. నేను మళ్ళీ పగిరికి వచ్చేసి ఇంకా ఐషుని బన్నీని తీసుకొచ్చేసాను. అండ్ మామ, హనీ, అత్తమ్మ వాళ్ళ వెనకాల వస్తూ ఉండే. సమ్మర్ హాలిడేస్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎంజాయ్ చేసిన మూమెంట్స్ అనమాట. అప్పుడు నాకు కుదరక ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. సో మొత్తానికైతే మేము ఆ రోజు చాలా ఎంజాయ్ చేసాం పగిరిలో.